Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం ప్రజా సంఘాల ఆధ్వర్యాన విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ దళిత నాయకులు ఓఎస్పీ ప్రసాద్ మాట్లాడారు. భారత రాజ్యాంగం అమలు జరిగి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా నేటికి ప్రజలందరికీ మానవ హక్కులు అమలు జరగడం లేదు. పేదల, బడుగు బలహీన వర్గాలపై ఆధిపత్య వర్గాల దౌర్జన్యాలు ఎక్కువ అయ్యాయి. రాజ్యాంగంలోని మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మహనీయుల ఆశయాల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బద్వేల్ గురుమూర్తి మాట్లాడారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం యథాతథంగా అమలు జరిగితేనే దేశ అభివృద్ధి జరుగుతుందని, రాజ్యాంగబద్ధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన చేయాలని, దేశంలో పెద్ద ఎత్తున మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి నాయకులు పిచ్చయ్య, కేవీపీఎస్ జకరయ్య, నాగిపోగు నారాయణ తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఓసీ సంఘ నాయకులు పాలెటి శ్రీనివాసులు రెడ్డి, ఆవాజ్ కమిటీ అధ్యక్షులు ఎస్ఏ సత్తార్, మాల మహానాడు నాయకులు మీసాల రవి, దళిత వేదిక నాయకులు ఓభయ, కేశవయ్య, ఎంఆర్పీఎస్ ఎన్ ప్రసాద్, శౌరమ్మ, విజయమ్మ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, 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 వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జిందాబాద్, జిందాబాద్ జోహార్ అంబేద్కర్ గారికి.
సందర్భంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఆయన అమలు చేసినటువంటి రాజ్యాంగ దినోత్సవంలో ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులందరూ కూడా భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరుపుకున్నటకు ప్రజా సంఘాల నాయకులు ఈ సమావేశానికి ఈ యొక్క హాజరైనారు. ఈ భారత రాజ్యాంగం ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ప్రసాదించినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం మరి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం భారత రాజ్యాంగం మనకు అందించింది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మరి మనము ఈ భారత రాజ్యాంగ స్ఫూర్తితో దీనిని ఘన ఈ రాజ్యాంగం సక్రమంగా అమలు జరుపుకోవడానికి ప్రతి పౌరులు కూడా ముందుకు రావాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి శ్రీ జకరయ్య గారు
ఈరోజు భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రభుత్వానికి అందించిన రోజు, దాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా మొత్తం భారతదేశ యావత్తు ఈరోజు భారత దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే భారత అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల వారికి చెందిన వారి యొక్క వసతులు అయితేనేమి, రిజర్వేషన్ అయితేనేమి అన్ని విధంగా రూపొందించి భారత రాజ్యాంగ పీఠికను ప్రభుత్వానికి అందించిన దినం కాబట్టి మొత్తం భారతదేశ యావత్తు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు కూడా ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనం అంబేద్కర్ సూచించిన ఆ రాజ్యాంగం మనం అందరం కూడా గౌరవించాలి. ఆయన ఆశయ సాధన కోసం అందరూ కూడా పనిచేయాలి. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ అనేవారు లేకపోతే బడుగు బలహీన వర్గాల వారు ఏ స్థితి ఉండేదో భారతదేశ యావత్తుకు తెలుసు. అందుకే మా మహానుభావుడు ఆయన రాజ్యాంగం రూపొందించి అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించి అందరికీ కూడా అభివృద్ధి మార్గంలో అందరూ సమానత్వంగా ఉండాలి, సౌభాతృత్వంగా ఉండాలి, అందరూ కూడా రాజ్యాంగ ఫలాలు అందించాలి, అందరూ అనుభవించాలి ఉద్దేశంతో అందరికీ ఈ యొక్క అవకాశం కల్పించిన రాజ్యాంగ పీఠం పీఠకంలో ఈరోజు డెబ్బై ఆరో రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా బద్వేలు పట్ల అంబేద్కర్ సాక్షిగా మేమంతా ఘనంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఆయనకు జోహార్లు అర్పిస్తున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగ డెబ్బై ఆరవ దినోత్సవ సందర్భంగా బద్వేలు పట్టణంలోని
ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భారతదేశానికి రాజ్యాంగం అందించిన ఆమోదం పొందినటువంటి ఈరోజు మరి నేటికి రాబోయే మూడేండ్లు కూడా భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఉండాలనేసి దళితుల పక్షాన తెలియజేస్తున్నాం. మరి నేటికి రాజ్యాంగం రచించి డెబ్బై ఆరు సంవత్సరాలైనా కూడా పంచాయతీరాజ్ గ్రామ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు కూడా ఆయన రాజ్యాంగంలో అమలు చేస్తున్నాయి. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో కూడా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ ఆ రాజ్యాంగమే మరి దళిత పక్షాన పోరాడుతుంది. కాబట్టి ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు ప్రజలు దళిత బీసీ బలహీన బలహీన వర్గాలు స్థితిలో ఉన్నాయని చెప్పేసి గుర్తు చేస్తున్నాం.